ఓం నమో వెంకటేశాయ. విష్ణుమూర్తి సమస్త విశ్వానికి సృష్టి స్థితి లయలకు కారణమైన అవతారంగా భావిస్తారు. అలాంటి విష్ణువు యొక్క సుదర్శన చక్రం రాక్షసులను నాశనం చేయగల శక్తివంతమైన ఆయుధంగా మరియు చెడ్డ బుద్ధులను నాశనం చేయగల ఆయుధంగా, శత్రువులను సంహరించగల ఆయుధంగా పురాణాల్లో చెప్పబడినది. అలాంటి సుదర్శన చక్రం యొక్క సుదర్శన షట్కమును ప్రతి పుణ్యతిథికి పఠించిన జయం కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. సుదర్శన షట్కం. సహస్రాదిత్య సంకాసం సహస్రవదనం పరం సహస్రదో సహస్రారం ప్రపద్యేహం సుదర్శనం. హసంతం హారకేయూరమకుటాంగదభూషణైః శోభనైర్భూషితతనుం ప్రపద్యేహం సుదర్శనం. శ్రాకారసహితం మంత్రం వదనం శత్రునిగ్రహం సర్వరోగప్రశమనం ప్రపద్యేహం సుదర్శనం. రణత్కింకణిజాలేన రాక్షసఘ్నం మహాద్భుతం వ్యుక్తకేశం విరూపాక్షం ప్రపద్యేహం సుదర్శనం. హుంకారభైరవం భీమం ప్రణతార్తిహరం ప్రభుం సర్వపాపప్రశమనం ప్రపద్యేహం సుదర్శనం. ఫట్కరాస్థమనిర్దేశ్య దివ్యమంత్రేణ సంయుతం శివం ప్రసన్నవదనం ప్రపద్యేహం సుదర్శనం. ఏతైషడ్భిస్తుతో దేవః ప్రసన్నః శ్రీసుదర్శనః రక్షాం కరోతి సర్వాత్మా సర్వత్ర విజయీ భవేత్.